ఈరోజు మనం నేర్చుకోబోతున్న అంశం దేవభక్తి కొరకు చేసే సాధకం ప్రయోజనకరమా, శరీరం కొరకు చేసే సాధకం ప్రయోజనకరమా? అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 7, 8 వచనాల్ని చదువుదామండి. అపోస్తలుడైన పౌలు తిమోతికి ఈ పత్రిక రాస్తూ మరి అందరూ అనేకమైనటువంటి విషయాల గురించి తెలియజేస్తూ మరి అందరూ ఒక విషయాన్ని తెలియజేస్తున్నాడండి. అందరూ తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 7, 8 వచనాలు మనం చూసినట్లయితే ఇక్కడ చెప్తున్నాడు చూడండి. అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకొనుము అని చెప్పాడండి. దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకో. సాధకము అనే మాటను మొదటగా మనం ఆలోచన చేద్దాం. సాధకం అనగా అర్థం ఏంటంటే ప్రాక్టీస్. సాధకం అనగా అర్థం ఏంటి? ప్రాక్టీస్ అంటే. దేవభక్తి కోసం సాధకం చేయమని చెప్పాడు. అలాగే శరీరానికి సంబంధించినటువంటి సాధకం కోసం కూడా చెప్పాడు. సాధకము అనగా అర్థం ఏంటంటే ప్రాక్టీస్. మనం ఈరోజు లోకాన్ని, లోకంలో ఉన్నటువంటి ప్రజల్ని, సమాజాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఆటలు ఎక్కువగా ఆడేవారు స్పోర్ట్స్ మెన్స్ మొదటగా ఆ యొక్క ఆటలోనికి వారు ప్రవేశించే ముందు గ్రౌండ్లో ప్రాక్టీస్ చేస్తారండి. సాధకం అంటే ఇక్కడ ప్రాక్టీస్ లేకుండా ఆ యొక్క గ్రౌండ్లోకి వెళ్ళి వారు ఆ ఆటను ఆడాలంటే అక్కడ చాలా కష్టంతో కూడినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అక్కడ ఆ ఆటలో వారు గెలుస్తారో ఓడిపోతారో తెలియనటువంటి పరిస్థితి ఉంటుందండి. కాబట్టి ఆ ఆటలో ఎలాగైనా గెలవాలి, ఆ ఆటను ఎలాగైనా నెగ్గాలి, బహుమతిని సంపాదించాలి అంటే ముందుగా ప్రాక్టీస్ చేస్తారండి. చాలా కఠోరంగా ప్రాక్టీస్ చేస్తారు. అది ఒక క్రికెట్ కానివ్వండి, అలాగే ఒక బాక్సింగ్కి వెళ్ళేటువంటి వ్యక్తి కూడా చాలా కఠోరంగా ప్రాక్టీస్ చేసి చేసి అప్పుడు ఆ రింగ్లోకి వెళ్తాడండి. ఆ బాక్సింగ్లో ఛాంపియన్గా నిలవాలి అని అంటే చాలా కష్టపడాలి, చాలా ప్రాక్టీస్ చేయాలి, చాలా సాధకం చేయాలి. అలాగే ఒక ఉద్యోగాన్ని సంపాదించుకోవాలని అంటే ఆ వ్యక్తి ముందుగా బాగా చదివి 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 బాగా ఆ ఎగ్జామ్స్ పేపర్ అన్ని కూడా ప్రాక్టీస్ చేసి చేసి ఆ ఎగ్జామ్ కొరకు సిద్ధపడతాడు. అలాగే ఫిజికల్ టెస్ట్ కోసం కూడా సిద్ధపడతాడు. అలాగే ఒక మనిషి ఏదైనా ప్రయోజనకరమైనది పొందాలి అంటే, ఏదైనా లాభాన్ని పొందుకోవాలి అని అంటే, ఏదైనా బహుమతిని సంపాదించుకోవాలంటే దాని వెనకాతల మనిషి ప్రాక్టీస్ చేయాలండి, సాధకం చేయాలి. సాధకం లేకపోతే మనిషి దాన్ని సాధించలేడు. సాధకం చేయకపోతే మనిషి దాన్ని సంపాదించుకోలేడు. సాధకం చేయకపోతే, ప్రాక్టీస్ చేయకపోతే దాన్ని గెలవలేడు. అంటే ఒక మనిషి ఏదైనా సంపాదించుకోవాలి, పొందుకోవాలి, అతనికి అది మేలుకరంగా ప్రయోజనకరంగా మారాలి అంటే అది ఏ విషయంలోనైనా ప్రాక్టీస్ లేదా సాధకం అనేటువంటిది చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంటూ ఉంటుందండి. అనగా ఏ విషయంలోనైనా నీకు ఒక గుర్తింపు రావాలి, నీకు ఒక బహుమతి రావాలి, నువ్వు దానిలో నెగ్గాలి, గెలవాలి అంటే మొదటగా సాధకం లేదా ప్రాక్టీస్ అనేటువంటిది ఎంతో అవసరం అండి, ఎంతో అవసరం అండి. ఇక్కడ దైవభక్తి విషయంలో సాధకం కోసం చెప్పాడు, శరీర విషయంలో సాధకం కోసం చెప్పాడు. శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరం అవును కానీ దైవభక్తి ఎప్పటి జీవము విషయంలోనూ రాబోవు జీవము విషయంలోనూ వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయములో ప్రయోజనకరమవును. దైవభక్తి విషయంలో సాధకం కోసం, ప్రాక్టీస్ కోసం చెప్పాడు. అలాగే శరీర సంబంధమైనటువంటి సాధకం కోసం చెప్పాడు. శరీర సంబంధమైనటువంటి సాధనం అట ఎలాంటిదట? కొంచెము మట్టుకే ప్రయోజనకరం అన్నాడండి. శరీర సంబంధమైన సాధనం కొంచెం మట్టుకే ప్రయోజనకరం. అనగా ఈ భూమి మీద నువ్వు జీవించినటువంటి 50, 60, 70 సంవత్సరాల, 80 సంవత్సరాలు ఈ చిన్న జీవిత కాలంలో నువ్వు శరీరానికి ఉపయోగపడే సాధకం చేస్తే, శరీరానికి ఉపయోగపడే ప్రాక్టీస్ నువ్వు చేస్తే అది ఎంతవరకు ప్రయోజనకరం అని చెప్పాడంటే కొంచెమే ప్రయోజనం. ఒక వ్యక్తి బాడీ బిల్డింగ్కి వెళ్ళాలనుకోండి, ముందుగా ఆ కాంపిటీషన్లో పాలు పంపులు పొందడానికి ముందుగా ఎన్నో నెలల నుంచి, సంవత్సరాల నుంచి ఆ వ్యక్తి బాగా ఎక్సర్సైజ్ చేసి కష్టపడి ఆ యొక్క తమ శరీరాన్ని పెంచుకుంటారంట. అంటే దాని వెనకాతల సాధకం చాలా ఉంది. ఒక వెయిట్ లిఫ్టింగ్కి వెళ్ళాలంటే దాని వెనకాతల సాధకం, ప్రాక్టీస్ చాలా చేయాలి. ఇలాగ ఈరోజు మనం సమాజంలో చూసినట్లయితే ఒక ఆటలో కానివ్వండి, ఒక పాటలు పాడే విషయంలో కానివ్వండి, ఒక ఎగ్జామ్ విషయంలో ఉద్యోగం సంపాదించే విషయంలో కానివ్వండి, ఒక బాడీ బిల్డింగ్కి వెళ్ళేటువంటి విషయంలో కానివ్వండి, వెయిట్ లిఫ్టింగ్కి వెళ్ళేటువంటి విషయంలో కానివ్వండి, ఏ రంగాన్ని మీరు చూసినా సరే ప్రతి రంగంలో దాని వెనకాతల ప్రాక్టీస్ ఉంటుంది, సాధకం ఉంటుంది. సాధకం లేకుండా ఆ వ్యక్తి నేరుగా వెళ్ళి దాన్ని సాధించలేనటువంటి పరిస్థితి. ఒకవేళ అలా సాధించినా అది రేరుగా ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ప్రాక్టీస్ చేస్తారు, సాధకం చేస్తారు. కొంతమంది శరీరానికి, కొంతమంది వారికి ఉన్నటువంటి ప్రయోజనాలను ఆశించి సాధకం చేసుకుంటారండి. కానీ దేవుడు ఇక్కడ పౌలు ద్వారా ఏం రాయిస్తున్నాడంటే శరీర సంబంధమైన సాధకం అట కొంచెము మట్టుకే ప్రయోజనకరం. కానీ దేవుని యొక్క భక్తి విషయంలో, దైవ భక్తి విషయంలో నువ్వు ప్రాక్టీస్ చేయగలిగితే అదట అన్ని విషయాల్లో ప్రయోజనకరం. అన్ని విషయాల్లో, ఇప్పుడు జీవం విషయంలోనూ రాబోవు జీవం విషయంలో కూడా ప్రయోజనకరం అని చెప్పాడండి. అంటే ప్రాక్టీస్ నువ్వు ఏ విషయంలో ఎక్కువగా చేయాలి? దైవభక్తి విషయంలో ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి. దైవభక్తి విషయంలో ప్రాక్టీసా? ఏంటి భక్తి విషయంలో కూడా ప్రాక్టీస్ చేయాలా అంటే అవుననే చెప్తున్నాడు మరి దేవుడు. ఏంటి భక్తిలో కూడా ప్రాక్టీస్ చేయాలంటే అవునండి, భక్తిలో కానీ ప్రాక్టీస్ చేయకపోతే భక్తిలో మనం ఎదగలేము. దేవుని యొక్క భక్తి విషయంలో మనం ప్రాక్టీస్ చేయకపోతే అసలు భక్తి అంటే ఏంటో తెలియనటువంటి స్థితిలోనికి క్రైస్తవులు లేదా దేవుని పిల్లలు వెళ్ళిపోతారండి. కాబట్టి ప్రాక్టీస్ అనేటువంటిది చాలా ముఖ్యమని చెప్పాడు దేవుడు ఇక్కడ. శరీర విషయంలో మనం ప్రాక్టీస్ చేస్తాం ఎన్నో విషయాల్లో, కానీ దేవుని విషయంలో కూడా ప్రాక్టీస్ చేయాలి. ఈ ప్రాక్టీస్ అట ఎప్పటి జీవం విషయంలోనూ రాబోవు జీవం విషయంలో కూడా అది ఎంతో ప్రయోజనం అని చెప్పాడండి. అంటే భక్తి విషయంలో ప్రాక్టీస్ అని చెప్పాడండి. ఆలోచించాలి ఈ యొక్క విషయాన్ని మనం. ఈరోజు చాలామంది క్రైస్తవులకి వాక్యం అంటే అర్థం అవ్వటం లేదంటే, దేవుడంటే అర్థం అవ్వటం లేదంటే, దేవుడంటే తెలియలేని స్థితిలో ఉన్నారు అంటే, ఎన్ని సంవత్సరాలు దేవుడి దగ్గరికి వెళ్ళినా దేవుడంటే ఏంటో అర్థం కాని స్థితిలో ఉన్నారంటే, ఎన్ని సంవత్సరాల వాక్యం విన్నా వాక్యంలో ఉన్న జీవము చేత వారు నింపబడటం లేదు అని అంటే, ఎన్ని సంవత్సరాలు దేవుని దగ్గరికి వెళ్ళా దేవుని ఆత్మ చేత వారు నడిపించబడటం లేదు అంటే దాని వెనకాతలు ఉన్న కారణం ఏంటో చెప్పమంటారా? భక్తి విషయంలో వారికి ఏమి లేదు, ప్రాక్టీస్ లేదండి, సాధకం లేదు. సాధకం ఉంటేనే దానిలో అనుభవం మనకు తెలుస్తుంది. సాధకం ఉంటేనే దానిలో ఉన్నటువంటి రుచి మనకు తెలుస్తుంది. సాధకం లేకపోతే అది ఏంటో మనకు అర్థం కాదు. సాధకం లేకపోతే అదేంటో మనకు తెలియదు. సాధకం లేకపోతే అదేదో నామకార్థంగా విని ఆలకించి వెళ్ళిపోయినట్టుగా ఉంటుంది తప్ప, సాధకం చేస్తేనే భక్తి అంటే ఏంటో నీకు అర్థమవుతుంది. సాధకం చేస్తేనే దేవుడు అంటే ఏంటో నీకు అర్థమవుతుంది. సాధకం ప్రాక్టీస్ చేస్తేనే వాక్యం అంటే ఏంటో నీకు అర్థమవుతుంది. లేకపోతే అసలు దేవుడు అంటే, భక్తి అంటే, పరలోకం అంటే, అసలు నిత్య జీవం అంటే, అక్షయమైన శరీరం అంటే ఏవి కూడా అర్థం కావండి. అవి అర్థం అవ్వాలంటే దేవుడు చెప్తున్నాడు, మీరు దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకో, నీకు నీవే సాధకం చేసుకో. అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి. ఈరోజు సమాజంలో క్రైస్తవులుగా మనం జీవిస్తున్నాం. ఇలా జీవిస్తున్నప్పుడు లోక సంబంధమైనవి ఎన్నో విషయాలు ఉంటాయండి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, 10 కాదు, 100 విషయాలు ఉంటాయి లోక సంబంధమైన విషయాలన్నీ. ఇప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడంటే అవి అపవిత్రమైనవి. అవి ఏం చెప్తున్నాడు? అవి అపవిత్రమైన మాటలు, అవి అపవిత్రమైనవి. అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను ఏం చేయాలి? మీరు విసర్జించేయాలి, తీసేయాలి, రిజెక్ట్ చేసేయాలి అవి. ఎందుకు అవి అపవిత్రమైనవి అని చెప్పాడండి. అపవిత్రమైనవి అంటే అర్థం ఏంటంటే, అవి నీ జీవితంలోకి నువ్వు ఎలవ్ చేసావు అని అంటే, నీ మనసులోకి నువ్వు ఎలవ్ చేసావు అంటే, నీ హృదయంలోకి నువ్వు అనుమతించావంటే, ఆ మాటలు, ఆ ముచ్చట్లు నిన్నేం చేస్తాయి? అపవిత్రునిగా, అపవిత్రురాలుగా మార్చేస్తాయి. హృదయాన్ని, నీ మనస్సుని, నీ జీవితాన్ని, నీ భక్తిని ఏం చేస్తాయంటే కలుషితం చేసేస్తాయి.
నిన్ను పాడు చేసేస్తాయి. అపవిత్రమైనటువంటి ముసలమ్మ ముచ్చట్లు అనగా లోక సంబంధమైనటువంటి ఎన్నో విషయాల గురించి నువ్వు మాట్లాడుకుంటే, వాటిని గురించి నువ్వు వింటే, వాటిని గురించి నువ్వు నేర్చుకుంటే, వాటి మీద నువ్వు సాధకం చేస్తే అవి నీ జీవితాన్ని ఏం చేస్తాయో తెలుసా? అపవిత్రం చేస్తాయి. ఎందుకంటే వాటిని అపవిత్రమైనవి అన్నాడండి దేవుడు. దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకో అన్నాడండి. అనగా నీకు నువ్వే ప్రాక్టీస్ చేసుకోవాలట. అంటే భక్తిలో నువ్వు ఎదగాలి అంటే, భక్తిని నువ్వు సంపాదించుకోవాలి అంటే, భక్తిలో నువ్వు ముందు ముందుకి అభివృద్ధి చెందాలి అని అంటే, భక్తిని నువ్వు నేర్చుకోవాలి అని అంటే భక్తి విషయంలో ప్రాక్టీస్ చేయమని చెప్పాడండి దేవుడు. శరీర సంబంధమైన విషయాల్లో ఎన్నో విషయాల్లో మనం ప్రాక్టీస్ చేస్తామండి. అది ఒక మనకి గేమ్ అయినా కానివ్వండి, ఒక శరీర సంబంధమైనటువంటి ఏదో ప్రయోజనకరమైనది ఏదైనా కానివ్వండి, ఈ లోక సంబంధమైనది ఏదైనా కానివ్వండి, అది భౌతిక సంబంధమైనది ఏదైనా కానివ్వండి, దాని విషయంలో ప్రాక్టీస్ చేస్తాం. మరి భక్తిలో నువ్వు ప్రాక్టీస్ చేస్తున్నావా? భక్తిలో నీ ప్రాక్టీస్ ఎలా ఉంది? భక్తిలో నీ విషయంలో నీకు నీవే సాధకం చేసుకునే వ్యక్తిగా ఉన్నావా? దేవుడు ఏం చెప్తున్నాడంటే భక్తి విషయంలోనట ఎవరి మట్టుకు వాళ్ళే సాధకం చేసుకోవాలట. ఎవరు ప్రాక్టీస్ వాళ్ళే చేసుకోవాలి, ఎవరు ప్రాక్టీస్ వాళ్ళే చేసుకోవాలి. ప్రాక్టీస్ చేస్తేనే భక్తిలో నువ్వు స్థిరంగా ఉండగలవు. ప్రాక్టీస్ చేస్తేనే భక్తిలో నువ్వు నిలకడగా జీవించగలవు. ప్రాక్టీస్ చేస్తేనే భక్తిలో నువ్వు దినదినం అభివృద్ధి చెందగలవు. ప్రాక్టీస్ చేస్తేనే విశ్వాస జీవితంలో నువ్వు స్థిరంగా నిలబడగలవు, పడిపోకుండా. అదే భక్తి జీవితంలో నువ్వు ప్రాక్టీస్ చేయటం లేదంటే, భక్తిని నువ్వు సాధకం చేయటం లేదంటే, భక్తి విషయంలో నువ్వు ఆలోచన చేయటం లేదంటే, అసలు దేవుళ్ళో ఎలా ఎదగాలి అన్నటువంటి ఆలోచన నీ మనసులోకి రావటం లేదంటే, ఒకవేళ వచ్చినా సరే దాన్ని నువ్వు ఆచరణ రూపంలో ప్రాక్టీస్ రూపంలో నువ్వు పెట్టడం లేదని అంటే నీలో భక్తి సన్నగిల్లిపోయిందని అర్థం అండి. అసలు భక్తి లేదని అర్థం. భక్తి అంటే ఏంటో నీకు తెలియదని అర్థం అండి. భక్తి గురించి వాక్యంలో వినుండొచ్చు, కానీ ఆ భక్తిలో ఉన్నటువంటి శక్తి, ఆ భక్తిలో ఉన్నటువంటి రుచి, ఆ భక్తిలో ఉన్నటువంటి ఆత్మీయత నీకు అర్థం కావాలంటే, నువ్వు అందులో ఎదగాలి అంటే కన్ఫర్మ్గా తప్పనిసరిగా నువ్వు ప్రాక్టీస్ చేసి తీరాలి, లేకపోతే అర్థం కాదండి. ఈరోజు వందలాది మంది క్రైస్తవులు, వేలాది మంది క్రైస్తవులకి నామకార్థంగా చర్చికి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోయేటువంటి వారికి దేవుడు అంటే అర్థం కావటం లేదు. కారణం ఏంటో చెప్పమంటారా? భక్తి విషయంలో ప్రాక్టీస్ చేయటం లేదండి. భౌతికంగా, లోకపరంగా, సామాజిక పరంగా, శరీరపరంగా ఎన్నో మన అవసరాల కోసం ప్రాక్టీస్ చేస్తాం ఎన్నో విషయాల మీద. కానీ భక్తి విషయంలో ప్రాక్టీస్ చేయమని చెప్పాడు దేవుడు. శరీర సంబంధమైనటువంటి సాధకం అట కొంచెం మట్టుకే ప్రయోజనకరం నీకు, కానీ భక్తి విషయంలో ప్రాక్టీస్ చేస్తేనట ఇప్పటి జీవం విషయంలోనూ రాబో జీవం విషయంలో కూడా నీకు ఎంతో ప్రయోజనం అని చెప్పాడండి. అసలు ముందు భక్తి అంటే ఏంటో మొదట తెలుసుకోవాలండి. ఒక పత్రికలో ఏం చెప్పాడు? 1:27లో దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను వారి ఇబ్బందులో ఏం చేయాలి? పరామర్శించమని చెప్పాడు. పరామర్శించమని, విజిటింగ్ చేయమని చెప్పాడండి దేవుడు. ఇప్పుడు నువ్వు భక్తి చేయాలంటే మొదటగా నువ్వేం చేయాలంటే దిక్కులేని పిల్లల్ని లేదా అనాథ పిల్లల్ని, తల్లిదండ్రులు కోల్పోయినటువంటి పిల్లల్ని, విధవరాలని, భర్తను కోల్పోయినటువంటి స్త్రీలని ఎవరైతే ఉన్నారో వారు అన్యులైనా కానివ్వండి, క్రైస్తవులైనా కానివ్వండి, సహోదరులైనా కానివ్వండి, అన్యులైన సహోదరులైనా కానివ్వండి, అన్యులైనా కానివ్వండి, మరి దిక్కులేని పిల్లలను విధవరాండ్రును వారి ఇబ్బందులలో అన్నాడండి. వారి ఇబ్బందులలో, వారి ఇబ్బందులు ఉన్నారన్నటువంటి విషయం నీకు తెలిస్తే, నువ్వు చూస్తే, నీకు కనబడితే వారిని నువ్వు వెళ్ళి పరామర్శించాలి. వాళ్ళు అన్యులైనా కానివ్వండి, క్రైస్తవులైనా కానివ్వండి, ఇతర ఏ మతాలకు చెందినటువంటి వారైనా కానివ్వండి, అందరూ మనకు సమానమే. అందరినీ దేవుడు ప్రేమిస్తున్నాడు. వారి ఇబ్బందులను నువ్వు పర్టికులర్గా వెళ్ళి పరామర్శించాలి. అంటే నీ ప్రాక్టీస్ అది. అంటే నువ్వు వెళ్ళగలగాలి. ఫస్ట్ నువ్వు వెళ్ళగలగాలి, వారి దగ్గరికి నువ్వు వెళ్ళగలగాలి. వెళ్ళి పరామర్శించి వారి బాగోగులను తెలుసుకొని నీకేదైనా కలిగి ఉంటే వారికి నువ్వు సహాయం చేయగలగాలి. అంటే అక్కడ నువ్వు వెళ్ళి వారితో మాట్లాడి వారిని పరామర్శించి వారికి నువ్వు ఏదైనా సహాయం చేస్తే అదంతా ఏం జరుగుతుంది అనుకున్నారు? ప్రాక్టీస్. దైవభక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకో అన్నాడు. దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శిస్తూ ఇహలోక మాలిన్యం నీకు అంటుకోకుండా నిన్ను నువ్వేం చేసుకోవాలి? కాపాడుకోవాలి. ఇక్కడ కూడా ప్రాక్టీసే. అంటే ఇహలోక మాలిన్యం అనడండి, ఈ లోకంలో ఉన్నటువంటి మాలిన్యం. మాలిన్యం అనగా పాపము. అంటే పాపం నీకు అంటుకోకుండా నిన్ను నువ్వు ఎప్పటికప్పుడు ఏం చేస్తుండాలి? కాపాడుకోవాలి. పురుషుల్లో కానివ్వండి, స్త్రీలో కానివ్వండి, మీరు మీ ఆత్మీయ జీవితాన్ని ఒకసారి పరిశీలన చేసుకోవాలండి. అంటే మీ ప్రాక్టీస్ని పరిశీలన చేసుకోవాలి. దైవభక్తి విషయంలో అస్సలు ప్రార్థన చేయలేని స్థితిలో మీరు ఉంటే బాగా వినాలి. అది ఉదయమైనా రాత్రి అయినా మీరు దేవుని విషయంలో, దైవభక్తి విషయంలో దేవునికి మీకు మధ్య చాలా దూరం ఉంది. ఆ దూరం ఎంత చెప్పమంటారా? తూర్పుకి పడమరకు ఉన్నంత దూరం ఉంది. దేవుని భక్తి విషయంలో తూర్పుకి పడమరికి ఉన్నంత దూరం ఉంది. అంటే దేవుడు అంటే ఏంటో పేరుకే క్రైస్తవుడిగా క్రైస్తవురాలుగా మీరు ఉన్నారు, కానీ దేవుణ్ణి ఎరగలేని స్థితిలో మీరున్నారు. ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి. దేవుణ్ణి నువ్వు ఎప్పుడు అర్థం చేసుకోగలవు అని అంటే, దేవుడు నిన్ను ఎప్పుడు ఎరుగుతాడు, నువ్వెప్పుడు ఆయన్ని ఎరగగలవు అని అంటే, మొదటగా నువ్వు దేవుడితో మాట్లాడాలి. ఆ మాట్లాడడం అంటే అర్థం ఏంటంటే ప్రాక్టీస్, ప్రార్థన. ప్రార్థన నువ్వు చేయకపోతే నీకు ఎప్పటికీ దేవుడు కానీ వాక్యం కానీ ఏది అర్థం అవ్వదు. ఏదో నామకార్థంగా వస్తావు, వింటావు, కానుకేస్తావు, వెళ్ళిపోతావు అంతే. కానీ దేవుడు అంటే ఏంటో నీకు అర్థం అవ్వాలి, భక్తి అంటే ఏంటో నీకు అర్థం అవ్వాలి, పరలోకం అంటే ఏంటో నీకు అర్థం అవ్వాలి. అసలు దేవుడు అంటే ఏంటో, దేవుడు నిన్ను, నువ్వు దేవుని ఎరిగే స్థితిలో ఉండాలి అంటే నువ్వు ఖచ్చితంగా మొదటగా చేయవలసింది ప్రాక్టీస్ చేయాలి, అది ప్రార్థన. అసలు మొదటగా దేవుడితో మాట్లాడట్లేదంటే నీకు రిలేషన్ లేదు పూర్తిగా దేవుడితో, సత్సంబంధం లేవు.
ఏంటి, భార్యాభర్తల మధ్య రిలేషన్ ఉంటుంది, పిల్లలు తల్లిదండ్రుల మధ్య రిలేషన్ ఉంటుంది, అన్నదమ్ముల మధ్య రిలేషన్ ఉంటుంది, ఏమండి అలాగే అక్క చెల్లెల మధ్య రిలేషన్ ఉంటుంది, బంధువుల మధ్య రిలేషన్ ఉంటుంది. మరి దేవుడితో నీ రిలేషన్ ఏది? నువ్వు ఆయనతో ఎప్పుడు మాట్లాడుతున్నావు? నువ్వు ఎప్పుడు ప్రార్థన అనగా మాట్లాడడం దేవుడితో ఎప్పుడు మాట్లాడుతున్నావు? దేవుడితో ఉదయం మాట్లాడక, రాత్రి మాట్లాడక, ఎప్పుడు మాట్లాడక, అసలు మాటలే లేక అసలు దేవుడికి నీకు మధ్య ఏం రిలేషన్ ఉంటుందండి? అసలు దేవుడు అంటే ఏం అర్థం అవుద్ది నీకు? భక్తి అంటే ఏం అర్థం అవుద్ది? నువ్వు కనీసం మోకరించి 5 నిమిషాలు కూడా నీ దేవుడితో నువ్వు గడపలేకపోతే నీకు దేవుడంటే ఏం అర్థం అవుద్ది? క్రైస్తవుడిగా ఏదో ఆదివారం వచ్చాం, పాటలు పాడాం, చప్పట్లు కొట్టాం, వాక్యం ఏదో ఒక అరగంట గంట వినేసాం, కానుకేసాం, వెళ్ళిపోయాం అన్నట్టుగా ఉంటే నీకు దేవుడికి మధ్య రిలేషన్ ఉండదు, సంబంధం ఉండదు. నువ్వు రిలేషన్ పెంచుకోవాలి దేవుడితో. ఆ రిలేషన్ నీలో కలగాలి అంటే మొదటగా నువ్వు ప్రార్థన చేయాలి. మొదటగా నువ్వు మోకరించి వ్యక్తిగతంగా నీకు నువ్వే ప్రాక్టీస్ చేయాలి. నీకు నీవే సాధకం చేసుకోమని చెప్పాడు దేవుడు. అంటే దేవుడికి నీకు మధ్య సంబంధాన్ని నువ్వే పెంపొందించుకోవాలి, దేవుడితో రిలేషన్ పెంచుకోవాలి. దేవుడు ఏం చెప్పాడు తెలుసా? అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి, అనగా లోక విషయంలో గంటల కొలది మనం మాట్లాడుతూ ఉండి లోక సంబంధమైన విషయాలు. మరి దేవుడితో నువ్వు ఎంతసేపు మాట్లాడుతున్నావు? ఎంతసేపు ప్రార్థన చేస్తున్నావు దేవుడితో? ఆలోచన చేశారా ఎప్పుడైనా? లోక సంబంధమైన విషయాలు గంటల కొలది మాట్లాడుతాం. మన ప్రతిరోజు 24 గంటల సమయంలో ఒకసారి నీకు నువ్వు అబ్జర్వేషన్ చేయి. నేను లోక సంబంధమైన విషయాలు ఎంతసేపు మాట్లాడుతున్నాను, దేవుడితో ఎంతసేపు మాట్లాడుతున్నాను? ఒకసారి నువ్వు నీకు నీ హృదయానికి ఒక వచ్చిన మార్క్ వేసుకొని ఆలోచించి, అసలు దేవుడితో నేను ఎంతసేపు మాట్లాడుతున్నాను, లోకంతో ఎంతసేపు మాట్లాడుతున్నాను, లోకంతో ఎంతసేపు గడుపుతున్నాను, దేవుడితో ఎంతసేపు గడుపుతున్నాను అనే విషయం నీకు అర్థమైతే నువ్వు నిజంగా దేవుని విషయంలో ఏమాత్రం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో నీకు అర్థమైపోతుంది. లోకం విషయంలో గంటల కొలది మాట్లాడగలిగే నీవు దేవుడితో ఒక 5-10 నిమిషాలు పావు గంట సేపు నువ్వు మాట్లాడట్లేదంటే ఏం రిలేషన్ ఉంటుంది దేవుడికి నీకు మధ్యలో? ఏ సంబంధం ఉండదు. అర్థమవుతుందండి? దేవుడు అంటే అసలు నీకు అర్థమే కాదు. చదువు లేకపోతే యూట్యూబ్లో మన మెసేజ్లు బోల్డ్ అని ఉన్నాయి. అందులో మీరు మీ పిల్లల్ని అడిగి ఒక 10 నిమిషాలు పావు గంట సేపు వాక్యాన్ని వినండి. అది ఉదయమైనా రాత్రి అయినా వాక్యాన్ని వినండి. ఒకవేళ మీకు చదువు వస్తే మీరు ఏం చేయాలి? ఒక బైబిల్ తీసి, అది క్రొత్త నిబంధనలో ఉందైనా పాత నిబంధనలో ఉందైనా మరి వాక్యం చదువుకొని, ఆ తర్వాత ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పావు గంట నీవు అరగంట గంట నువ్వు ఎంతసేపు చేయగలిగితే అంతసేపు ప్రార్థన చేసి దైవభక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకోవాలి, ప్రాక్టీస్ చేసుకోవాలి. నీకు ప్రాక్టీస్ లేకపోతే నువ్వు దేవునిలో ఎదగలేవు. దేవుడు అంటే అర్థం కాదు. నామకార్థమైన క్రైస్తవ జీవితాన్ని కలిగి ఉండకూడదు. నామకార్థ స్థితిలో జీవించకూడదు. నామకార్థంగా ఏదో దేవుణ్ణి నమ్ముకున్నాంలే అన్నట్టుగా నువ్వు ఉండకూడదు.
దేవుడు అంటే నీకు అర్థం కావాలంటే రిలేషన్ పెంచుకోవాలి, దేవుడితో దగ్గరగా ఉండాలి. దేవుడితో తనకు మొరపెట్టు వారికి, తనకు నిజముగా మొరపెట్టే వారికి యెహోవా సమీపంగా ఉన్నాడు. సమీపంగా ఉన్నాడు అంటే దేవుడితో నువ్వు రిలేషన్ ఉంటే నీకు కూడా ఆయన రిలేషన్ ఉంటుంది, ఆయన కూడా నీకు దగ్గరగా ఉంటాడు. నువ్వు దేవుడితో దూరంగా ఉంటే ఆయన కూడా నీకు దూరంగా ఉంటాడు. మనం ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతిదానికి సమయాన్ని ఇవ్వగలం, కానీ దేవునితో మాట్లాడడానికి సమయం ఎక్కడిస్తున్నాం? ఈ దేవుడు మనతో మాట్లాడడానికి, మనం దేవుడితో మాట్లాడడానికి సమయాన్ని ఎక్కడిస్తున్నాం? ఆలోచన చేయాలండి. దేవుడట ప్రతి చల్లపూట ఏదైనా తోటలోకి వచ్చి ఆదాముతో హవ్వతో దేవుడు మాట్లాడుతూ ఉండేవాడటండి. కానీ ఏ రోజైతే వాళ్ళు ఫలాన్ని తిన్నారో అప్పుడు చెట్లు చాటును దాక్కోవడం మొదలు పెట్టారండి. ఆదాము అని దేవుడు పిలిస్తే, ప్రభువా నీ స్వరం విన్నప్పుడు నేను దిగంబరిగా ఉంటాను కనుక భయపడి దాక్కున్నాను అని చెప్తున్నాడంట. చూడండి, రిలేషన్ దూరం అయిపోయింది. ఇప్పుడు మీరు జాగ్రత్తగా ఆలోచన చేయాలి. క్రైస్తవుడిగా నీ దేవుడితో నీకు ఎంతవరకు రిలేషన్ కలిగి ఉన్నావు? ఎంతవరకు ఆయనతో అనుబంధం ఉందా నీకు? ఎంతవరకు నీ ఆత్మీయ స్థితిలో నువ్వు దేవునితో దగ్గర అవుతున్నావు? ఆత్మీయ జీవితంలో దేవుడితో దగ్గర అవుతున్నావు? ఒకసారి ఆలోచన చేయాలండి. దేవుడితో దగ్గరగా ఉంటేనే నీకు దేవుని యొక్క విషయాలన్నీ కూడా నీకు అర్థమవుతాయి. దేవుడితో దూరంగా ఉంటే ఏం అర్థం కావండి. అసలు దేవుడు అంటేనే పూర్తిగా అర్థం కాదు. కాబట్టి నువ్వు ఉదయం రాత్రి ఖచ్చితంగా నువ్వు నీకు నువ్వే ప్రాక్టీస్ చేయాలి. నీకు నువ్వే మోకరించి నీకు నువ్వే వ్యక్తిగతంగా ప్రాక్టీస్ చేయాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్తలో ఏం చెప్పారో తెలుసా? మరియు నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందు నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు రహస్యమందు చూసి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. అంటే అది ఏమనుకుంటున్నారు? వ్యక్తిగతంగా ప్రాక్టీస్. అది వ్యక్తిగతంగా ప్రాక్టీస్. నీకు నువ్వే భక్తి విషయంలో సాధకం చేసుకోవాలి. అది ప్రార్థనలో కానివ్వండి, వాక్యంలో కానివ్వండి, విశ్వాస జీవితంలో కూడా నువ్వు ప్రాక్టీస్ చేసుకోవాలి. విశ్వాసంలో కూడా నీ జీవితంలో శ్రమ వచ్చిందనుకో, నీ జీవితంలో ఇబ్బంది కలిగిందనుకో, నీ జీవితంలో శోధన కలిగిందనుకో, అప్పుడు నువ్వేం చేయాలో తెలుసా? ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేయాలి అనగా ఎలాగా? విశ్వాస జీవితంలో నేను బలహీనపరచబడుతున్నానా ఈ శోధన విషయమై, ఈ యొక్క అనారోగ్య విషయమై విశ్వాస జీవితంలో నేను బలహీనపరచబడుతున్నానా? ఈ యొక్క ఇబ్బంది విషయంలో నేను విశ్వాస జీవితంలో ఏమైనా బలహీనపరచబడుతున్నానా? ఈ కష్టం విషయంలో విశ్వాస జీవితంలో ఏమైనా సన్నగిల్లిపోతున్నానా అని విశ్వాసాన్ని మరింత బలపరచుకోవాలి. నీ విశ్వాసం బలపరచడానికి బైబిల్లో బోల్డంతమంది ఉన్నారు. అందులో ఒక వ్యక్తి అబ్రహాం కానివ్వండి, ఒక వ్యక్తి యోబు కానివ్వండి. అబ్రహాము 100 సంవత్సరాలప్పుడు దేవుడు పిల్లల్ని ఇచ్చాడు. ఆ పిల్లల్ని కూడా దేవుడు ఏం చేశాడంటే మోరియా పర్వతంలో ఒక దాని మీద తీసుకొని రా, నీకు బలి, నా కోసం బలి ఇచ్చాను అడిగాడు. అప్పుడు కూడా అబ్రహాం విశ్వాసం సన్నగిల్లలేదండి.
యోబు జీవితంలో అన్నీ కోల్పోయాడు, కానీ యోబు విశ్వాసం సన్నగిల్లిపోలేదు. అలాగే పౌలు జీవితంలో కూడా ఎన్నో శ్రమలు అనుభవించాడు, పౌలు విశ్వాసం సన్నగిల్లిపోలేదు. మరి నీ జీవితంలో నీ విశ్వాసం ఎలాగుంది? విశ్వాస జీవితంలో నువ్వు ప్రాక్టీస్ చేయాలి. విశ్వాసం కూడా ప్రాక్టీస్ చేయాలి. విశ్వాసం కూడా ప్రాక్టీస్ చేస్తేనే రాటు తేలుతావు. విశ్వాసంలో ప్రాక్టీస్ చేస్తేనే స్థిరమైనటువంటి బలమైనటువంటి విశ్వాస జీవితం పునాది నీకు కట్టబడుతుంది. లేకపోతే కట్టబడదండి. ప్రాక్టీస్ లేకపోతే కట్టబడదు. అది ప్రార్థన విషయంలో కానివ్వండి, వాక్యం విషయంలో కానివ్వండి, విశ్వాసం విషయంలో కానివ్వండి, నువ్వేం చేయాలంటే నీకు నీవే భక్తి విషయంలో ప్రాక్టీస్ చేసుకోవాలి, సాధకం చేసుకోవాలి, సాధకం చేసుకోవాలి. అలా భక్తి విషయంలో నువ్వు సాధకం చేసుకుంటే దేవుడు ఏమన్నాడు తెలుసా? అలా భక్తి విషయంలో నువ్వు సాధకం చేసుకుంటే అదట ఎప్పటి జీవం విషయంలో, అనగా భూమి మీద నువ్వు ఉన్నప్పుడు, నువ్వు రేపొద్దున చనిపోయిన తర్వాత పరదైసులోకి వెళ్ళాలన్నా, పరదైసులో నుండి ప్రభు వచ్చేటప్పుడు పరలోకానికి నువ్వు వెళ్ళాలన్నా నీ భక్తే నిన్ను పరలోకానికి తీసుకెళ్తుంది. నీ భక్తి హీనతే నిన్ను నరకానికి తీసుకొని వెళ్తుంది. అపోస్తలుడైన పౌలు ఏమన్నాడు చూద్దామండి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 16, 17, 18 వచనాలు. కావున మేము అధైర్యపడము. చూడండి, మా జీవితంలో శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, శోధనలు వచ్చినా, ఉపద్రవాలు కలిగినా అధైర్యపడము. మా బాహ్య పురుషుడు అనగా శరీరం కృషించుచున్నను, అంతర్య పురుషుడు అనగా లోపల ఉన్నటువంటి ఆత్మ లేదా భక్తి దినదినము నూతన పరచబడుచున్నాడు. అంటే చూడండి, శరీర సంబంధమైన సాధకం కొంచెం మట్టుకే ప్రయోజనకరం, కానీ దైవభక్తి విషయం అట సాధకం చేస్తేనట అది ఇప్పటి జీవం విషయంలోనూ రాబో జీవం విషయంలో కూడా ఏమవుద్దట, అన్ని విషయాల్లో ప్రయోజనకరం అని చెప్పాడండి. అన్ని విషయాల్లో ప్రయోజనకరం. అంటే భక్తి చేస్తే దేవుని విషయంలో నువ్వు ఎదగడానికి, శరీర సంబంధంగా కూడా నువ్వు ఆరోగ్యంగా ఉండడానికి కూడా దేవుడి భక్తి ఉపయోగపడుతుంది. అది టాప్ సీక్రెట్. ఇక్కడ పౌలు ఏం చెప్తున్నాడంటే, కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు అనగా ఈ శరీరం కృషించుచున్నను. ఒకవేళ శరీరం వీక్ అయిపోయినా సరే, వీక్ అయిపోతున్నా సరే, మా ఆంతర్య పురుషుడు అనగా లోపల ఉన్నటువంటి ఆత్మ సంబంధమైనటువంటి పురుషుడు లేదా లోపల ఉన్నటువంటి భక్తి ఏం చేయబడుతుందట, దినదినము నూతన పరచబడుతుంది. అంటే ఏం చేయబడుతున్నారు? దినదినము నూతన పరచబడడం అంటే దినదినం కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు, ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తున్నారు. దేవుళ్ళు ఇంకా ఎలా ఎదగాలి, ఇంకా ఎలా ప్రార్థన చేయాలి, ఇంకా ఎలా వాక్యం వినాలి, ఇంకా ఎలా వాక్యాన్ని నేర్చుకోవాలి, ఇంకా ఎలా వాక్యాన్ని చెప్పాలి, ఇంకా ఎలా సువార్త చెప్పాలి, ఆత్మను ఎలా రక్షించాలి, ప్రేమలో ఎలా ఎదగాలి, సహవాసంలో ఎలా ఎదగాలి, సంఘ క్షేమాభివృద్ధి కొరకు నా వంతు నేను ఏం చేయగలగాలి అని దేవభక్తి విషయంలోనట తమకు తాము సాధకం చేసుకుంటున్నారటండి. ప్రాక్టీస్ ప్రాక్టీస్ లేకపోతే దేవుడు అంటే ఏంటో మనకు అర్థం కాదండి. ప్రాక్టీస్ ఉంటేనే దేవుడు అంటే మనకు అర్థం అవుతుందండి. ప్రాక్టీస్ ఉంటేనే భక్తిలో మనం నిలబడగలమండి. ప్రాక్టీస్ లేకపోతే అర్థం అవ్వండి. అందుకే కింద చెప్తున్నా చూడండి 17 వచనంలో, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము కనుక క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమా భారము కలుగు చేయుచున్నది. ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. అంటే శ్రమలు వచ్చే పౌలు జీవితంలో, కానీ ఆ శ్రమను ఏమన్నాడు తెలుసా? చులకనైన శ్రమ. చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమా భారము కలుగు చేయుచున్నది. అంటే ఏంటనుకుంటున్నారు? ఈ శ్రమ నేను తట్టుకోగలిగితే, ఈ ఇబ్బంది నేను తట్టుకోగలిగితే, ఈ శోధనలో విశ్వాసంతో నేను నిలబడగలిగితే, ఇదిగో పరలోకంలో ఎంతో గొప్ప మేలు ఉంది, పరలోకంలో ఎంతో గొప్ప భాగ్యం ఉంది, పరలోకంలో ఎంత గొప్ప శ్రేష్టమైన ఆనందం ఉంది. ఈ చిన్న శ్రమ నేను ఓర్చుకోగలిగి నిలబడగలిగితే ఎంతో గొప్ప భాగ్యాన్ని నేను పరలోకంలో పొందుకుంటానని నిత్యమైన భారం పరలోకం మీద కలుగుతుందటండి. వాళ్ళు ఏం చేస్తున్నారట? దృశ్యమైన వాటి యందు నిరీక్షణ ఉంచట్లేదట, చూడట్లేదట. అవి అదృశ్యమైన వాటి యందు అనగా పరలోకం, నిత్య జీవం, అక్షయమైన శరీరం మీద వారు ఆలోచన చేస్తున్నారండి. నువ్వు ఈ భూమి మీద బ్రతికున్నప్పుడు కానీ భక్తిగా జీవిస్తే, భక్తి కలిగి జీవిస్తే, భక్తిని నువ్వు ప్రాక్టీస్ చేస్తే నీకు అన్ని విషయాల్లో, ఇప్పటి విషయంలోనూ రాబో జీవం విషయంలో కూడా నీకు మేలు చేస్తుంది నీ భక్తే. నీ భక్తే నిన్ను పరలోకానికి తీసుకొని వెళ్తుంది. అందుకే యోబు గ్రంథం ఏమన్నాడో తెలుసండి? నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా? ఏంటండి ధైర్యం? నువ్వు శ్రమలో ఉన్నప్పుడు ధైర్యంగా ఉండాలంటే నీలో భక్తి ఉండాలి. నువ్వు శోధనలో ఉన్నప్పుడు ధైర్యం నీలో కావాలి అంటే నీలో భక్తి ఉండాలి. రేపు పొద్దున పరలోకానికి వెళ్ళడానికి నీకు ధైర్యం కావాలంటే ఈ భూమి మీద బ్రతుకున్నప్పుడు నీలో భక్తి కావాలి. భక్తి ఉంటేనే నీలో ధైర్యం ఉంటుంది. భక్తి లేకపోతే నీకు ధైర్యం ఉండదు. అమ్మో నరకానికి వెళ్ళిపోతామేమో అనుకుంటాం. చచ్చిపోగానే కళ్ళు మూయగానే నరకానికి వెళ్ళిపోతావు. భక్తి ఉంటే పర్లేదు, నేను చనిపోయినా సరే ప్రభు దగ్గరికి వెళ్తాను అన్నాడు. అందుకే అపోస్తలుడైన పౌలు ఏం చెప్పాడు తెలుసా? నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైనా సరే నాకు లాభం. అనగా అర్థం ఏంటో తెలుసా? చచ్చిపోయినా పర్లేదు, పరదేశంలోకి వెళ్తాను, ప్రభు వచ్చేటప్పుడు పరలోకానికి వెళ్తాను. ఎందుకంటే భక్తి విషయంలో పౌలు తనకు తాను ఎప్పుడు కూడా ప్రాక్టీస్ చేసుకున్నాడు కాబట్టి మరి మా బాహ్య పురుషుడు దినదినము కృషిస్తున్న అంతరంగ పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడని చెప్పాడు. ఆత్మ విషయంలో ప్రాక్టీస్ చేశాడు, భక్తి విషయంలో ప్రాక్టీస్ చేశాడు. ఈరోజు ప్రతి క్రైస్తవుడు కూడా భక్తి విషయంలో ప్రాక్టీస్ చేసి తీరాలండి. అది ప్రార్థనలోనైనా, వాక్యంలోనైనా, విశ్వాసంలోనైనా, దేవుని ప్రేమలోనైనా, సంఘ క్షేమాభివృద్ధిలోనైనా ప్రతి విషయంలో కూడా నీలో ప్రాక్టీస్ కావాలి. ప్రాక్టీస్ ఉంటేనే భక్తి జీవితం మెరుగుపరచబడుతుంది. ప్రాక్టీస్ లేకపోతే ఆత్మీయ జీవితంలో మెరుగుపరచబడలేవు, ఎదగలేవు, అలాగే ఉండిపోతావు. నీరు లేని చెట్టులా వాడిపోతావు, నీరు లేని చెట్టులా కాయలు కాయలేవు, నీళ్ళ చెట్టులా పుష్పించలేవు, నీరు లేని చెట్టులా అలాగే ఉండిపోతావు. అదే నువ్వు భక్తి కలిగి జీవిస్తే, దుష్టుల ఆలోచన చొప్పున నువ్వు నడవకుండా, పాపుల మార్గంలో నువ్వు నిలవకుండా, అపహాసకులు కూర్చుండి చోట నువ్వు కూర్చుండకుండా, యెహోవా ధర్మశాస్త్రమందు దివారాత్రము ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. ఎప్పుడు అలా ఉంటావు అంటే నువ్వు భక్తి విషయంలో పగలు రాత్రి దేవుని సన్నిధిలో ప్రాక్టీస్ చేయాలి. దావీదులాగా, పౌలులాగా మరి దినదినము ప్రాక్టీస్ చేయాలి. అలా ప్రాక్టీస్ చేయమని అపోస్తలుడైన పౌలు తిమోతికి మరి పర్టికులర్గా చెప్తున్నాడు. దైవభక్తి ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దైవభక్తి విషయంలో నీకు నీవే ఏం చేసుకోవాలి? ప్రాక్టీస్ చేసుకోవాలి, సాధకం చేసుకోవాలి, సాధకం చేసుకోవాలి. ప్రతి క్రైస్తవుడు కూడా సాధకం చేస్తే నేను భక్తి అంటే ఏంటో నీకు అర్థం అవుద్ది, దేవుడు అంటే ఏంటో నీకు అర్థం అవుద్ది. లేకపోతే చెప్తున్నానండి, ఎప్పటికీ దేవుడు అంటే ఏంటో నీకు అర్థం కాదు. వాక్యాన్ని వింటావు, ఆదివారం వస్తావు, కూటాలకి ఏకీభవిస్తావు, ప్రార్థన చేస్తావు, పాటలు పాడుతావు, అన్నీ చేస్తావు. కానీ నీకు దేవుడితో రిలేషన్ దగ్గరగా ఉంటేనే నీకు భక్తి అంటే ఏంటో, దేవుడు అంటే ఏంటో అర్థం అవుతుంది. లేకపోతే అర్థం కాదండి, లేకపోతే అర్థం కాదు, ఎప్పటికీ అర్థం కాదండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి మీ ప్రార్థన విషయంలో, మీ యొక్క వాక్యం విషయంలో, మీ యొక్క విశ్వాస విషయంలో, మీ ప్రేమ విషయంలో, మీ దేవుని సంబంధించినటువంటి భక్తి విషయంలో మీకు మీరే ఏం చేసుకోవాలనంటే ప్రాక్టీస్ చేసుకోవాలి, ప్రాక్టీస్ చేసుకోవాలి. నేను ఎలా ఉన్నాను, దేవుళ్ళో ఎలా బ్రతుకుతున్నాను, ఎలా జీవిస్తున్నాను, ఎలా ఎదగాలి భక్తులని దినదినం కూడా నువ్వు ఆలోచన చేసి ప్రాక్టీస్ చేసుకోవాలి. అప్పుడేనండి నీ భక్తి నిన్ను నీకు ధైర్యాన్ని పుట్టించి పరలోకాన్ని తీసుకెళ్తుంది. నీ భక్తి, నీ సాధకమే, నీ ప్రాక్టీసే నిన్ను ఒకానొక దినాన్ని ప్రభువు ముందు స్థిరమైన బలమైన విశ్వాసిగా నిన్ను నిలవబెడుతుంది.